ఔధార్యం ఖరీదు. ఒక గ్రామంలో ఒక ఆసామికి నాలుగు ఆవులుండేవి. వాటిని కాయడానికి ఒక పాలేరు ఉండేవాడు. ఆ ఆసామికి తాను గొప్ప ఉదారుడని అని పేరు తెచ్చుకోవాలన్న కోరిక కలిగింది. అందుకు గాను ఆయన ఒక ఉపాయం కూడా తట్టింది. ఆయన తన నౌకర్లకు ఇద్దరికి దొంగలాగా వేషాలు వేయించి తన పాలేరు ఆవుల్ని తోలుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఒక ఆవుని దొంగిలించమన్నాడు. వాళ్ళు అలాగే చేశారు. పాలేరు మూడు ఆవులతో ఇంటికి తిరిగి వచ్చి ఏడుస్తూ జరిగిన సంగతి చెప్పాడు. నువ్వు మాత్రం ఏం చేయగలవులేరా, విచారించకు అన్నాడు యజమాని. పాలేరు ఆశ్చర్యపోయాడు. ఊళ్ళో వాళ్ళు ఆయన మంచితనం మెచ్చుకున్నారు. తర్వాత మరో రెండు ఆవులు ఇలాగే పోయాయి. అప్పుడు కూడా ఆయన పాలేరును పల్లెత్తు మాట అనలేదు. ఆయన ఖ్యాతి చుట్టుపక్కల గ్రామాలకు పాకింది. చివరకు ఒకనాడు పాలేరు ఒంటరిగా ఇంటికి వచ్చి నాలుగో ఆవును కూడా దొంగలెత్తుకుపోయారని చెప్పి పని మానుకొని వెళ్ళిపోయాడు. తాను నాలుగో ఆవును దొంగిలించమని తన మనుషులకు చెప్పకపోవటం చేత ఆసామి ఆశ్చర్యపోయాడు. మూడు ఆవులు పోతే మాట్లాడలేదు కదా అని పాలేరు నాలుగో ఆవును కాజేశాడు. ఆ సంగతి ఆసామి ఎరగడు.